హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని ఇరవై ఏడవ శ్లోకం. ఈ శ్లోకాన్ని పునర్వసు నక్షత్రం మూడవ పాదం mithuna rashi వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశికి చెందుతాయి. నాలుగవ పాదం కర్కాటక రాశికి చెందుతుంది. పునర్వసు నక్షత్ర అధిపతి గురువు, గణము దేవగణము. శ్లోకము: అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్పః సిద్ధిద సిద్ధి సాధనః. అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్పః సిద్ధిద సిద్ధి సాధనః. అసంఖ్యేయః అప్రమేయాత్మ విశిష్టః శిష్టకృత్ శుచిః సిద్ధార్థః సిద్ధ సంకల్పః సిద్ధిదః సిద్ధి సాధనః. తాత్పర్యం: లెక్కింపనలవి కాని నామరూపాలు కలవాడు, ప్రమాణాల కందని స్వరూపం కలవాడు, విశిష్టమైనవాడు మరియు సర్వశ్రేష్ఠుడు, శాసించువాడు, నిర్మలుడు, పవిత్రుడు, ఏ కల్మషము అంటనివాడు, పురుషార్థాలు సిద్ధించి ఉన్నవాడు, పరిపూర్ణుడు, నెరవేరిన సంకల్పాలు కలవాడు, అనగా పరమాత్మ తాను తలచిన దాన్ని సంకల్పమాత్రం చేతనే సాధించగలవాడు, కర్మఫల ప్రదాత, సిద్ధిని పొందడానికి కావలసిన సాధనాలు తానే అయి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు.